అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కుంతీదేవి మెళుకు వచ్చి ఇలా చూసేటప్పటికీ అక్కడే నిలబడింది హిడింబ. కుంతీదేవి వెంటనే ప్రశ్నించింది, ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చావు, వాడెవడు, వాళ్ళిద్దరూ ఎందుకు కొట్టుకుంటున్నారు అని. పిడుగులు పడుతూ ఉన్నట్టుగానే ఒకళ్ళనొకళ్ళు గుద్దుకున్నా చేసినాను. ఇక చెట్లు కాదు, ఏవి దొరికితే రాళ్ళు కాదు, ఏవి దొరికితే అవి ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకుంటూ వీళ్ళు యుద్ధం చేస్తున్నారు అన్నాడప్పటికీ ఈవిడ సంగతి చెప్పింది. ఇది అని, అమ్మా నువ్వు ఎలా కాపాడతావో, నేను వాడిని కూడా విడిచిపెట్టుకుని వాడితోటి విరోధం పెట్టుకుని వచ్చాను అని భీముని యందు తనకు ఉన్నటువంటి మక్కువ వీళ్ళతోటి తెలియజెబుతూ చెప్పింది. ఈ మక్కువ ఈ మాటలు సంగతి ముందర తర్వాత చూడొచ్చును. ధర్మరాజు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు గబగబా భీముడి దగ్గరకు వచ్చారు వీళ్ళు. వెంటనే ధర్మరాజు గారు అన్నారు, నువ్వు తప్పుకో, లేకపోతే మేము యుద్ధం చేస్తాం, మేము వచ్చేసాం, నీకేం భయం లేదు, నన్ను కూడా రమ్మంటావా అన్నాడు ఆయన. సాహాయ్యస్మి స్థిత పార్థ పాతయిష్యామి రాక్షసం నకుల సహదేవశ్చ మాతరం గోపయిష్యత.
నకులుడు సహదేవుడు వాళ్ళని అమ్మను కాపాడుతూ ఉంటారు, నేను నీకు సహాయం చేస్తాను అని ఈయన అన్నట్ట. నువ్వేం కంగారు పడకు, నువ్వేం మాట్లాడకన్నాడు. ఉదాసీనో నిరీక్షస్వ అన్నాడు భీముడు. నా కార్య సంభ్రమస్త్వయ, నువ్వు అనవసరంగా ఏం కంగారు పడకు. ఎందుకనంటే నజాత్వయం పునర్జీవేత్ మద్బాహ్వంతరమాగత. ఓసారి నా చేతుల్లో పడ్డ తర్వాత వీడు మళ్ళీ బతుకుతాడంటారా, మీరేం కంగారు పడకండి అన్నాడు. అప్పుడు అర్జునుడు వాడితోటి ఆడుకుంటున్నావేమిటన్నాడు. భీముడు వీడితోటి ఆడుకుంటున్నట్టు. భీముడికి ఇంతవరకు యుద్ధావకాశం ఏమొచ్చింది? వాళ్ళు విషం పెట్టారు, కాళ్ళు చేతులు కట్టి దాంట్లో పారేశారు. ఆటల్లో ఏదో చెట్ల మించి పడేయడం, నీళ్లలో ముంచడం ఇలాంటివి చేశాడు తప్ప నిజంగా కొట్టుకోవడానికి అవకాశం దొరకలే. ద్రుపదుడి మీదకి వెళ్ళారు, గదచ్చుకుని ఏనుగులను కొడుతున్నాడు, సైన్యాన్ని నాశనం చేస్తున్నాడు. అతడు మనకు బంధువు, నిజానికి గురువుగారు పట్టుకురమ్మన్నారు కనుక కట్టి తీసుకుపోతే తీరిపోతుంది, వాళ్ళ సైన్యాన్ని మాత్రం చంపొద్దు అని అక్కడ అర్జునుడు ఆపు చేశాడు. భీముడికి ఇంతవరకు అవకాశం దొరకలేదు. మీరు చూశారో లేదో ఎప్పుడైనాను మన ఇళ్లలో పిల్లి పిల్లలు అవి ఉంటూ ఉంటాయి. కర్మందాలకు ఓ ఎలకపిల్ల దొరుకుతుంది వాటికి, దాన్ని చంపవవి, ఓ పట్టాన్ని ఎగురుతూ ఉంటాయి, ఓ పోటు పొడుస్తూ ఉంటాయి, మళ్ళీ ఇలా వెలుగుతూ ఉంటాయి, ఇంతెత్తి ఎగురుతూ ఉంటాయి అవి. వాటికి ఆట, పిల్లికి చెరలాటం అంటారే, అక్షరాల నిజం అది చూసి చెప్పినటువంటి మాట అది. అలాగా భీముడు వీడిని వాళ్ళు ఎంబకాయ కొడుతూ ఉండడం, వాడికి ఇంగిరాలు తిరుగుతూ ఉంటే ఆడుకుంటున్నాడు అనమాట. మళ్ళీ కాసేపు ఆగుతున్నాడు, ఇంకొకటి కొడుతున్నాడు. అందుకే అర్జునుడు అన్నట్ట, కిమనే చిరం భీమ జీవతా పాప రక్షస గంతవ్యే చిరం స్థాతుం ఇహ శక్యమరిందమా. అనవసరంగా వాడితోటి ఆడతావేమిటి, వాణ్ణి తొందరగా పంపించేసేయి. త్వరస్వ భీమా మా క్రీడ అన్నాడు. అది ఆ వాడితోటి ఆడుకోకు, వాడిని పంపించేసేయి తొందరగాను. ఎందుకనంటే రాక్షసులకు అనుకూలమైనటువంటి కాలము సమీపిస్తోంది. ఇంకా వాడికేమో శక్తి పెరిగేటటువంటిది, మనకేమో శక్తి తరిగేటటువంటి సమయం ఇది. కాలాన్ని బట్టి కూడా శక్తి పెరుగుతూ ఉంటుంది. అంచేతన వాడిని అట్టే పెట్టొద్దు అన్నాడు. సరే, కాసేపు యుద్ధం చేసినట్లుగానే చేసి వాడితోటి అన్నట, వృథా మాంసై వృథా పుష్ట వృథా వృద్ధో వృథా మతి వృథా మరణమర్హస్త్వం వృథాద్య న భవిష్యసి అన్నాడు. వీడు వృద్ధి వృధా అన్నాడు వాడిని చేసి. వాడు వృధా మాంసములు, మాంసం మాంసం కోసం తిన్నట్టుగా తిన్నట్టు వాడు, పూర్తిగా కడుపుకి అవసరమై తిన్నటువంటి వాడు కాదు. తిండి అంతా వ్యర్థంగా తిన్నావు, తెగ బలిసిపోయావు, అనవసరంగా బలిసిపోయావు నువ్వు, తెగ పెరిగిపోయావు నువ్వు అనవసరంగాను. నీ తెలివితేటలు కూడా ఎందుకు పనికిమాలిన తెలివితేటలు.
అలాగే నీకు చావు కూడా ఊరికి నిష్ప్రయోజనంగా, ఏదైనా ఒక మహాకార్యం కోసం చచ్చిపోతే దాంట్లో ఏమన్నా అర్థం ఉంటుంది, అది కూడా నిష్ప్రయోజనమైనటువంటి చావే. నువ్వు ఇక వృధాగా బతికి ఉండడానికి మాత్రం వీల్లేదు, నిన్ను చంపేస్తాను అని అన్నట్ట. అని భీముడికి ఒక పట్టుంది. తర్వాత యుద్ధములలో కూడా మనకది కనిపిస్తుంది. కాసేపు ఏదో లాంఛనంగా ఆయుధాలతో పోరాడాలి కనుక పోరాడతాడు. ధను యుద్ధం చేయడంలో కూడా భీముడు చాలా గట్టివాడు. కానీ ఆయుధంతో పోరాడవలసిన గట్టి పట్టు వస్తే రథం దిగుతాడు. ఇదన్నీ కూడా అడ్డం. దెబ్బలాడేవాడు చొక్కాలు కూడా తీసేసేసి దెబ్బలాడతారు చూడండి. అలాగే ఆయుధాలు తీసి అక్కడ పెట్టి గద చుగుని దిగాలి ఈయన గారు. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత గద కూడా అనవసరం. నిరాయుధుడుగా ఉన్నప్పుడు కర్ణుడు బాధిస్తే మనకి తర్వాత వస్తుంది, ద్రోణ పర్వంలో వస్తుంది. బాధిస్తాడు. బాణాగ్రంతో పొట్ట మీద పొడుస్తూ కూడా తిండిపోతాను నీకు భండనం వేటికి అని కూడా దెప్పుతాడు. అప్పుడు కోపం వచ్చి ఇతడు అంటాడు, నా చేతిలో ఆయుధం లేకుండా చేసి నువ్వు పెద్ద తెలివైన వాడు అన్నట్టుగా ఇలా మాట్లాడితే ఏమైనట్టు, నువ్వు కూడా ఆయుధం తీసి అక్కడ పెట్టి నాతోటి మల్ల యుద్ధానికి రా, అప్పుడు నేను తిండిపోతున్నా, నువ్వు పనికి వచ్చేవాడవో నేను చెబుతాను అంటాడు. ఈ మాట అన్న తర్వాత కర్ణుడు ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. నువ్వు కూడా ఆయుధం అక్కడ పెట్టి మల్ల యుద్ధం చేయి నాతోటి, అప్పుడు నువ్వేమైనా అంటే అందంగా ఉంటుంది. కానీ నిరాయుధుడిగా ఉన్నటువంటి సందర్భంలో నువ్వు ఇలాంటి మాట్లాడటం ఏం బాగుంది అంటే, కర్ణుడు మల్ల యుద్ధానికి గనక వస్తే చేతిలో ధనుస్సు బాణములు ఉన్నంతసేపు కర్ణుడు తప్పొడిచి అవి కూడా తీసి అక్కడ పెడితే భీముడి ముందర ఎక్కడాగలడు అని చేత మాట్లాడకుండా వెళ్ళిపోతాడు కర్ణుడు అక్కడ. ఇంతకీ భీముడు పట్టు ఏమిటంటే ఆ గద కూడా అక్కడ పెట్టి మెడ దగ్గర ఓ చేతితోటి పట్టుకుంటాడు, వెనకాల వైపు లంగోటా దగ్గర ఓ చేతితోటి పట్టుకుంటాడు. ఇలా రెండు చేతులతోటి పైకెత్తి గిరగిర గిరగిర గిరగిరా తిప్పుతాడు. ఎన్నిసార్లు తిప్పుతాడంటే ఎంత కోపం ఉంటే అన్నిసార్లు తిప్పుతాడు. ఆటే కోపంలో అయితే 10 సార్లు, బాగా కోపం ఉంటే 100 సార్లు. ఇక వాడు అదృష్టం కొద్దీ ఎంత కోపం ఉంటే అన్నిసార్లు తిప్పుతాడు. తిప్పి తిప్పి వాడిని నేల మీదకి తీసుకొస్తాడు. తీసుకొచ్చి నడ్డి మీద మోకాలతోటి తంతాడండి. యాగారతోటి నడ్డి మీద కొడతాడు. ఫళత్తమని విరగాలన్నమాట, నడ్డి వెనక్కి విరిగిపోవాలి. అది భీముడు కొట్టేటటువంటి పద్ధతి. అలాగ వీడిని చేస్తాడు. వాడు అరిచేట బొబ్బ పెట్టేట అంతా ఇంత కాదు. బాహుభ్యాం యోత్రయిత్వాతం బలవాన్ పాండునందన మధ్యే భంక్వా మహాబాహు హర్షయామాస పాండవాన్. ఇంకా ఎంతసేపు ఆడుకుంటాడో అని వాళ్ళు ఆందోళనతో చూస్తున్నారు. ఇలా విరిచేటప్పటికీ వాళ్ళకి అందరికీ ఆనందం అయిందిట. సరే వాళ్ళని అలా పారేశాడు. వెంటనే అన్నట్టే, ఏమిటి అలా మీరు చూస్తున్నారేమిటి? మనం అడవిలో అర్ధరాత్రి వేళ పగటిపూట అయినప్పటికీ దారి లేని దారిలో బయలుదేరి వచ్చిన మూలాన ఆటే దూరం రాలేదు. చూస్తే ఊరి దగ్గరగా ఉన్నట్లుగా ఉంది.
మనకైతే కొత్తగానే వాళ్ళకు కొత్త కాదు కదా. అంచేత శత్రువులు వస్తారేమో, మనం తొందరగా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి అని, ఇంకా ఇది ఇక్కడి నుంచి ఎందుకు అన్నట్ట హిడింబ వైపు చూచి, స్మరంతి వైరం రక్షాంసి మాయామాశ్రిత్య మోహిని అన్నాడు. పైగా రాక్షసులకు పగ ఎక్కువ, మిగతా అన్ని శక్తులు ఎలా ఎక్కువగా ఉంటాయో పగ కూడా వాళ్ళకి చాలా ఎక్కువ. మిగతా వాళ్ళు మర్చిపోతే మర్చిపోవచ్చును కానీ రాక్షసులు పగ మర్చిపోరు. హిడింబే ప్రజపంథానం త్వమిమం భర్తృ సేవితం. చూడు, మీ అన్నయ్య వెళ్ళిన దారిని నువ్వు కూడా వెళ్ళడం మంచిది అన్నాడు. అంటే నేను కూడా చంపేస్తాను అని మీదకి రాబోయాడు. అప్పుడు ధర్మరాజు గారు అన్నాడండి, మానవుల యొక్క స్వభావం, మానవులేమిటి ఏ ప్రాణి యొక్క స్వభావం అయినా, అందుకే దాని పేరే స్వభావము అన్నారు. స్వభావము అని చెప్పానంటే అంటే వాడి లక్షణం ప్రత్యేకించి, వాడితనం, అతని తనం. ఎన్ని కోట్ల మంది ఉంటే, ఎన్ని కోట్ల రకముల జీవరాశులుంటే అన్ని కోట్ల రకములైన ప్రత్యేకతలు మన వాళ్ళల్లో ఉంటాయి. ధర్మరాజు గారి తనం ధర్మరాజు గారిని విడిచిపెట్టదు, భీముని తనం భీముని విడిచిపెట్టదు. వెంటనే ధర్మరాజు గారు అన్నట్టు ఈయన హిడింబని చంపబోతూ ఉంటే, క్రుద్ధోపి పురుష వ్యాఘ్ర భీమ మాస్మ స్త్రియం వధీహి. ఒరే అబ్బాయి, కోపం రావచ్చు, ఎంత కోపం వచ్చినా ఆడదాన్ని చంపకూడదు అన్నాడు ఆయన. కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా స్త్రీని చంపకు. శరీరగుప్త్యభ్యధికం ధర్మం గోపాయ పాండవ. ఆత్మరక్షణ చేసుకునవలసిందే, కానీ ఆత్మరక్షణ కంటే కూడా అధికమైనది ఏమిటంటే ధర్మరక్షణ చేయడం. అంచేత ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మరక్షణ కోసమైనప్పటికీ కూడా అధర్మాన్ని ఆచరించకూడదు. స్త్రీని సంహరించడము అది అధర్మం అన్నట్టు ఈయన చంపవలసినటువంటి వాడిని చంపావు. నిజంగా అది వధాభిప్రాయం కలిగిన మనల్ని చంపాలని వచ్చిందైతే అప్పుడు మనం చూసుకోవచ్చు. వాడు చంపాలని వచ్చాడు, వాడిని చంపేసేసావు. కానీ కిన్న క్రుద్ధ కరిష్యతి, పోయి నువ్వు అన్నట్టుగా ఇది కూడా కోపం పెట్టుకుంది, పగ పెట్టుకుంటుంది. కానీ పగ పెట్టుకుని ఇది మనం ఏం చేయగలదు? ఇదే హడిలిపోయేటటువంటి వాడిని నువ్వు అంత అవలీలగా చంపావు కదా, ఇది మనం ఏం చేయగలదు?
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.